ప్రియ సహోదరి సహోదరులారా, మన కథోలిక విశ్వాసంలో అతి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి సాంగ్యం దివ్య పూజాబలి. మన పూర్వీకులు, మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు వీరందరూ కూడా ఈ కథోలిక విశ్వాసంలో ఉన్ననాటి నుండి కూడా ఈ దివ్య పూజాబలిలో ఎంతో భక్తియుతంగా, ప్రేమపూర్వకంగా పాల్గొంటూ ఉంటారు. అంత గొప్ప ఔన్నత్యము కలిగినటువంటి ఈ సాంఘ్యములో మనమందరము కూడా ఈనాటి వరకు భక్తియుతంగా పాల్గొంటూ ఉంటాం. ప్రత్యేకించి ప్రతి ఆదివారము మనం చేసేటువంటి ఈ యొక్క ఆరాధన ఈ యొక్క దివ్య పూజా బలి కార్యము ద్వారా నిర్వర్తించబడుతూ ఉన్నది. దివ్య పూజా బలి, ఈ పూజా బలిలో మనము ఆ మహోన్నతుణ్ణి ఆరాధించడానికి, స్తుతించడానికి, మహిమపరచడానికి, ఘనపరచడానికి, ఆయన యొక్క సన్నిధిలో ఆ కాసేపు ప్రశాంతతను పొందుకోవడానికి, సంతృప్తి నొందడానికి, మరియు మన యొక్క తలంపులను, ఆశలను, ఆశయాలను ఫలింపచేసుకోవడానికి, ఆయన ఇచ్చేటువంటి యొక్క పరమ ఔషధాన్ని స్వీకరించి తృప్తి నొందటానికి మనము ఆయన యొక్క సన్నిధికి వస్తూ ఉంటాం. మరి ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనము మొట్టమొదటిగా ప్రవేశ గీతంతో ఈ యొక్క పూజాబలి ప్రారంభమవుతూ ఉన్నది. ఈ ప్రవేశ గీతంలో మనమందరము కూడా కీర్తనల నుంచి లేదా స్తుతి గీతాల నుంచి ఒక కీర్తన పాడుతూ ఉంటాం. ఆ కీర్తన మనకు ఈ విధమైనటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నది. ఎందుకంటే కీర్తన 1వ కీర్తనలో 4వ వాక్యంలో తెలియజేస్తూ ఉన్నాడు, కృతజ్ఞతాస్తుతులతో ఆయన మందిరమున ప్రవేశింపుడు, స్తుతి గీతాలతో దేవుని ఆవరణమున అడుగిడుడు, ఆయనకు వందనములు అర్పింపుడు అని తెలియజేస్తూ ఉన్నది. ఈ విధంగా అనేక సందర్భాలలో బైబిల్ గ్రంథంలో ప్రవేశ గీతము గురించి మనకు ప్రవచించబడుతూ ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలోనికి రాబోయే ముందు నిన్ను నీవు సంసిద్ధుని చేసుకుని ఆ పవిత్రుడైనటువంటి ఆ తండ్రి దేవుని సన్నిధికి రమ్మని ఆహ్వానిస్తూ, మరి ఈ యొక్క పవిత్రమైనటువంటి బలిని సమర్పించడానికి దేవుడే మనకు ఒక యాజకుడిని ప్రసాదిస్తున్నట్లుగా, ఆ యాజకుడు నిత్య యాజకుడైనటువంటి ఆ యొక్క క్రీస్తు యొక్క యాజకత్వంలో పాల్పంచుకోవాలని ఆ ప్రభు ప్రతి గురువుకి కూడా తన యొక్క యాజకత్వంలో పాల్పంచుకునే భాగ్యాన్ని కల్పిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ ద్వారా దేవుని యొక్క గృహమును నిర్వహించడానికి ఆయన ఒక యాజకుణ్ణి నియమించును అని చెప్పి వాక్యం పలుకుతూ ఉన్నది. మరి ఈ యొక్క యాజకుడు నిత్య యాజకుడైనటువంటి ప్రధాన యాజకుడైనటువంటి ఆ క్రీస్తు యొక్క యాజకత్వంలో పాల్పంచుకొని ఈ పవిత్రమైనటువంటి బలిని సమర్పించడం జరుగుతూ ఉన్నది. మనందరికీ తెలుసు, మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 20వ వాక్యంలో, ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటాను అని చెప్పేసి ప్రభు పలుకుతూ ఉన్నాడు. అదేవిధంగా మనం అందరము కూడా ఒక సమిష్టిగా, ఒక సంఘంగా కలిసి ప్రార్థించడానికి, కలిసి స్తుతించడానికి, కలిసి ఆ ప్రభువుని ఆరాధించడానికి మనము ఇక్కడకు వస్తూ ఉన్నాము. మరి ఇంత గొప్ప అర్థాన్ని ఆ యొక్క ప్రవేశ గీతం ద్వారానే మనందరికీ కూడా కథోలిక విశ్వాసం తెలియపరుస్తూ ఉన్నది. దీనిలో రెండవ భాగంగా చూసినట్లయితే అతి పవిత్రమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆ త్రిత్వేక సర్వేశ్వరుని నామము పేరిట మనం ఈ యొక్క బలిని ప్రారంభిస్తూ ఉన్నాము. అదే పితృపుత్ర పవిత్రాత్మ పేరు మీదుగా ఈ యొక్క బలిని మనము ప్రారంభిస్తూ ఉన్నాం. మరి అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి నామము, అన్ని నామముల కంటే ఘనమైనటువంటి నామము ప్రభు అయినటువంటి క్రీస్తు నామము అని బైబిల్ గ్రంథం మనకు ప్రబోధిస్తూ ఉన్నది. మరి అటువంటి ఆ త్రిత్వేక సర్వేశ్వరుని నామము పేరిటనే ఈ యొక్క బలి అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి గురువు ఒక శుభవచనాలతో ఆహ్వానిస్తూ ఉంటాడు. సర్వశక్తి గల సర్వేశ్వరుని యొక్క ఆ కృప మరియు ఆయన యొక్క అనుగ్రహము, ఆయన యొక్క శాంతి సమాధానము మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ బలిలో పాల్పంచుకోమని ప్రతి గురువు కూడా తన యొక్క సంఘాన్ని లేదా తన యొక్క విశ్వాసులను ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇది మరి ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో 1వ అధ్యాయము 2వ వాక్యంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మన తండ్రి యొక్క దేవుని నుండి ప్రభువు యేసుక్రీస్తు నుండి నీకు కృపయు శాంతియు కలుగునుగాక అంటూ ఈ విధమైనటువంటి ప్రవచనాలు మనకు బైబిల్ గ్రంథంలో తెలియపరచబడుతూ ఉన్నాయి. ఇదంతా అయిపోయిన తర్వాత మనం పాపచరణము లేదా పశ్చాత్తాప సాంగ్యంలో పాల్గొంటాం. మనమందరము భక్తియుతంగా ఒక ప్రార్థన చేస్తూ ఉంటాం లేదా పాట పాడుతూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రార్థన గురించి మనం ఆలోచించినట్లయితే సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను సహోదరి సహోదరులారా మీతోను మీ చెంతను నేను పాప సంకీర్తనము చేస్తూ ఉన్నాను. ఎందుకు చేయాలి పాప సంకీర్తనము? ఇది పవిత్రమైనటువంటి బలి. ఈ బలిలో పాల్గొనబోయే ముందు నిన్ను నీవు నిర్మలంగా ఉంచుకోవడము, నిన్ను నీవు పరిశుద్ధంగా ఉంచుకోవడము, నీలో ఉన్నటువంటి కల్మషాలను తొలగించుకోవడము నీకు అవసరం. అందువలనే ఆ ప్రభువు సన్నిధికి వచ్చి, ప్రభువా, నీ చెంతను నా సహోదరి సహోదరుల చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. నేను తలంపుల ద్వారా, వాక్కుల ద్వారా, క్రియల ద్వారా, చేతల ద్వారా చేసినటువంటి ప్రతి కల్మషాన్ని కూడా నా నుంచి తొలగించి ఈ పవిత్రమైనటువంటి బలిలో పవిత్రంగా పాల్గొనేటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని ప్రార్థిస్తూ ఆ యొక్క పాప సంకీర్తన ప్రార్థనను మనం ప్రార్థిస్తూ ఉంటాం. మరి ఆ ప్రభువు యొక్క కృపకు పాత్రులమై మనము యాచించినటువంటి ఆ యొక్క ప్రార్థనను ఆ ప్రభు అంగీకరించి మనను క్షమిస్తూ ఉన్నాడు. మనమందరము కూడా ప్రతి దివ్య పూజా బలికి ముందుగా పాప సంకీర్తనం చేయడానికి అవకాశము లేదు. అంతమంది గురువులు మన మధ్య లేకపోవచ్చు, అటువంటి అవకాశాన్ని మనకు అనుగ్రహించలేకపోవచ్చు.
కానీ దేవుని యొక్క పరమ ప్రసాదమైనటువంటి ఈ యొక్క దివ్య విందులో పాల్గొనబోయే ముందు, ఆ యొక్క దివ్య ఔషధాలను నువ్వు స్వీకరించబోయే ముందు నిన్ను నీవు పరిశుద్ధం చేసుకునేటువంటి భాగ్యాన్ని ఈ దివ్య పూజా బలి మనకు కల్పిస్తూ ఉన్నది. అటువంటి ఆ యొక్క బలిలో పాపోచరణము, పాప సంకీర్తన ప్రార్థన ద్వారా, నీ తలంపుల ద్వారా, వాక్కుల ద్వారా, క్రియల ద్వారా, చేతల ద్వారా చేసినటువంటివి ప్రతి పాపాన్ని కూడా క్షమించమని పరమోన్నతునైనటువంటి ఆ దేవుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉంటాం. అది అయిపోయిన వెంటనే మనము ఎంతో గొప్పగా మహిమ గీతం పాడుతూ ఉంటాం. ఈ యొక్క మహిమ గీతంలో ఏమున్నది? మరి నిన్ను పరిశుద్ధుని గావించినటువంటి ఆ తండ్రికి, నిన్ను శుద్ధుణ్ణి చేసినటువంటి ఆ తండ్రికి, నీలో ఉన్నటువంటి కల్మషాన్ని తొలగించినటువంటి ఆ తండ్రికి నీవు చెల్లించేటువంటి ఆరాధన ఏమిటో తెలుసా? ఈ యొక్క మహిమ గీతం. నీవు త్రిత్వేక సర్వేశ్వరుడు, తండ్రి దేవుణ్ణి, కుమారుని దేవుణ్ణి, ఆత్మదేవుణ్ణి ప్రశంసిస్తూ ఉంటావు, పొగుడుతూ ఉంటావు, గణపరుస్తూ ఉంటావు, మహిమపరుస్తూ ఉంటావు. ఇదంతా కూడా ఈ పవిత్రమైనటువంటి ఈ యొక్క మహిమ గీతంలో మనం చేసేటువంటి స్తుతి ఆరాధన. అది అయిపోయిన వెంటనే సంఘ ప్రార్థనలోనికి గురువు వెళ్తూ ఉంటాడు. నా సంఘాన్ని దీవించండి, ఈ సంఘాన్ని బలపరచండి, ఈ సంఘంపై మీ యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదాలను కుమ్మరించండి, ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని బహుగా దీవించండి, వారిలో ఉన్నటువంటి అస్వస్థతలను తొలగించండి, వారికి కావలసినటువంటి సకల అనుగ్రహాలను వారిపై ప్రసాదించండి, వారు చేస్తున్నటువంటి ప్రతి కార్యంలో కూడా వారికి మీరు తోడుగా ఉండండి తండ్రి అనేటువంటి అర్థంతో ప్రతి గురువు కూడా ఆ సంఘాన్ని ఆ ప్రభువుకు సమర్పిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి తలంపుతో తన యొక్క సంఘం కోసం ఆ యొక్క గురువు ఈ యొక్క బలిని సమర్పిస్తూ సంఘ ప్రార్థన చేస్తారు. ఇంత గొప్ప సాంగ్యము మనకు ప్రారంభంలోనే దివ్య పూజా బలి మనకు వసుకుతూ ఉన్నది. ఎందుకంటే మనం లూకా శుభవార్తలో 2వ అధ్యాయంలో 14వ వాక్యంలో చదువుతూ ఉన్నాం, మహోన్నత స్థలంలో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహమునకు పాత్రులకు వారికి శాంతి కలుగునగాక అని చెప్పి బైబిల్ గ్రంథం ఆధారంగా మనము ఈ యొక్క స్తుతి ఆరాధనను లేకపోతే మహిమ గీతాన్ని పాడుతూ ఉంటాం. ఇప్పటి వరకు ప్రభు యొక్క మాట ప్రకారం ఇచ్చినటువంటి యొక్క వాక్యం ప్రకారం ప్రతి సాంగ్యము కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి బలిలో పొందుపరచబడుతూ ఉంది. ఆ తర్వాత మనం ప్రవేశించేటువంటి ఒక పవిత్రమైనటువంటి సాంగ్యమే వాక్యాచరణ. వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దానిలో మనం ప్రత్యేకించి 3 వాక్యాలు చదువుతాం. పూర్వ నిబంధన నుంచి ఒక వాక్యము, మరియు రచనలు లేదా లేఖల నుంచి రెండవ వాక్యము, మూడవది ప్రభువు పలికినటువంటి 4 సువార్తల నుంచి మూడవ వాక్యం. అయితే మధ్యలో భక్తి కీర్తన ఒకటి ఉన్నది. ఆ భక్తి కీర్తనను కూడా మనము ప్రత్యేకించి ప్రార్థిస్తాము, లేకపోతే ఆలకిస్తాము, లేదా పాడుతూ ఉంటాం.
పరిశీలించి చూడును ప్రభువెంతో మంచివారు అని ఈనాడు ఈ యొక్క భక్తి కీర్తనలో భాగమై ఉన్నది. మనం ఇచ్చినటువంటి ప్రత్యుత్తరం ఏమిటో తెలుసా? పరిశీలించి చూడు, ప్రభువు ఎంత మంచివాడో నీకే తెలియను అంటున్నాడు. మనమందరం కూడా ఆలయంలోకి వచ్చేది ఆయన పరిశీలించటానికి, పరిశీలించి చూడటానికి, పరిశీలించి ఆయన యొక్క అనుభూతిని పొందడానికి, పరిశీలించి ఆ పవిత్రమైనటువంటి ఔషధాన్ని మనలో నింపుకోవడానికి. పరిశీలించి చూడుడు, ప్రభు ఎంత మంచివాడో నీకే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మంచివాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నీపై కృప చూపిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు కావలసినటువంటి సకల అనుగ్రహాలను నీకు వసుగుతూ ఉంటాడు. కాబట్టి ఆ ప్రభు ఎంత మంచివాడో నీవు పరిశీలించినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ఆయనను అనుసరిస్తున్నట్లయితే అదంతా కూడా నీకు తప్పనిసరిగా లభింపచేస్తాడు. ఈ విధంగా ప్రతి భక్తి కీర్తనలో భక్తియుతమైనటువంటి ప్రత్యుత్తరముతో మనము ఆ త్రిత్వేక సర్వేశ్వరుని పరుచుకునేటువంటి భాగ్యాన్ని ఆ ప్రత్యుత్తర గీతము లేదా భక్తి కీర్తన మనకు వసగుతూ ఉన్నది. మరి ఈ మూడు వాక్యాలు చూసినట్లయితే ప్రభు ఒక చక్కని వాక్యం ఇస్తూ ఉంటాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వాక్యంలో, మానవుడు కేవలం రొట్టె వలన మాత్రమే జీవింపడు, కానీ ప్రభు నోట నుండి వెలువడు ప్రతి మాట వలన జీవించును అని చెప్పి. మరి ఆయన నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఎందుకు గురువు మాత్రమే ఈ యొక్క పఠనం చదువుతూ ఉంటాడంటే, సాక్షాత్తు దేవుని యొక్క యాజకత్వంలో భాగం పంచుకుంటున్నటువంటి ఆ గురువు దేవుని మాటలైనటువంటి ఆ 4 సువార్తల్లో నుంచి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందువలన మనమందరము కూడా లేచి నిలబడతాం. సాక్షాత్తు ప్రభు అయినటువంటి క్రీస్తు తన యొక్క మాటను మనకు వినిపింపచేస్తూ ఉన్నాడు అనేటువంటి గౌరవంతో, భక్తితో మనమందరము కూడా లేచి నిలబడతాం. ప్రారంభంలో లేచి నిలబడతాం, ఎందుకంటే ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నాము కాబట్టి. వాక్యం ఆలకించేటప్పుడు కూర్చుంటాం, కాస్త శ్రద్ధతో దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని. మరియు ఈ యొక్క పవిత్రమైనటువంటి సువిశేష పఠనం చదివేటప్పుడు మనం అందరం లేచి నిలబడతాం, ఎందుకంటే సాక్షాత్తు ప్రభు తన యొక్క వాక్యాన్ని మనకు వినిపిస్తూ ఉన్నాడు. ఆ తదుపరి ప్రసంగం అప్పుడు అందరూ కూర్చుంటాం. ఎందుకో తెలుసా? ప్రసంగము దేవుని యొక్క ప్రేరణ వలన గురువు సంబోధించేటువంటి వాక్యము లేదా ప్రవచించేటువంటి ప్రవచనము లేదా ప్రసంగం. కానీ దేవుని యొక్క చదివేటువంటి ఈ యొక్క గ్రంథ వాక్యం మాత్రం సాక్షాత్తు ప్రభు ఇచ్చినటువంటి, ప్రభు వెలువడినటువంటి మాట ఇది. అందువలన మనం ఎంతో గౌరవ ప్రపత్తులతో లేచి నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఉంటాం. మరి ఈ యొక్క ప్రసంగం ద్వారా ప్రభువు మనలి చేసినటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే, మోషే మొదలుకొని ప్రవక్తలందరి లేఖనంలో తన గూర్చి వివరించబడినవన్నీ కూడా వారికి వివరించును అని చెప్పి లూకా సువార్త 24, 27 వాక్యాల్లో తెలియచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా 32వ వాక్యంలో చూసినట్లయితే, ఆయన మార్గంలో మనతో మాట్లాడుతున్నప్పుడు, లేఖనములన్నీ మనకు వివరించుచున్నప్పుడు మన హృదయములు ప్రజ్వరిల్లలేదా అని. ప్రతి గురువు చేసేటువంటి ఈ యొక్క ప్రసంగం ద్వారా మన యొక్క హృదయాలు ఏమవ్వాలట? ప్రజ్వరిల్లాలట. మన హృదయాలు ఏమవ్వాలి? ప్రజ్వరిల్లాలి. బహుశా ఈ యొక్క వాక్యం అంతా కూడా మనం చదవలేమేమో, మనం గ్రహించలేమేమో. ఆయన బోధించేటువంటి ఈ మాటల్లో ఏ ఒక్క మాట అయినా సరే నిన్ను, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని తాకి నిన్ను ప్రజ్వరిల్ల చేస్తుందా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రజ్వరిల్లేటట్టుగా మనం యొక్క జీవితము మనను మనం మలుచుకుంటూ ఉండాలి. ఆ తదుపరి మనం ప్రవేశించేటువంటిదే విశ్వాస సంగ్రహం. ఈ విశ్వాస సంగ్రహం ఎంతో అద్భుతమైనది. ఎందుకు చెప్తూ ఉంటామంటే, విశ్వాస సంగ్రహంలో నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు ప్రకటిస్తూ ఉన్నావని అర్థం. ఎవరి మీద? తండ్రి దేవుని మీద, పరిశుద్ధాత్మ దేవుని మీద, మరియు కుమారుడైనటువంటి ఆ క్రీస్తునాథుని మీద నీకున్నటువంటి విశ్వాసాన్ని సంఘ సమేతంగా ప్రవచిస్తూ ఉన్నావు. ఈ బైబిల్ గ్రంథాన్ని నీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చున్నప్పటికీ కూడా సంపూర్తిగా సంగ్రహంగా చదవగలిగేటువంటి శక్తి మనకు లేదు. లేదు, కొంతమంది జీవిత సత్యం ఏమిటంటే జీవితకాలం అంతా చదివినా కూడా ఈ పరమార్థము మనకు అర్థం కాదు. బహుశా కొద్దిగా ఇచ్చినటువంటి ఈ యొక్క మేధాశక్తితో కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామేమో కానీ దీని యొక్క గొప్పతనం, దీని యొక్క ఔన్నత్యము, దీని యొక్క మహిమ గురించి తెలుసుకొని ప్రకటించగలిగేటువంటి శక్తి, సామర్థ్యము గురువులకు కానీ విశ్వాసులకు కానీ ఆ ప్రభు అంత సంపూర్ణంగా సంగ్రహంగా ఇచ్చాడని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఎప్పుడు చదివినా అది ఒక నూతన అర్థాన్ని ఇస్తుంది, ఎప్పుడు చదివినా ఒక నూతన చైతన్యాన్ని కలుగజేస్తుంది, ఎప్పుడు చదివినా, ఎప్పుడు ఆలకించినా, ఎప్పుడు ధ్యానించినా నీకు ఒక అర్థాన్ని, ఒక పరమార్థాన్ని, నీ యొక్క జీవిత గమ్యాన్ని, నీకు ఒక నిర్దేశాన్ని, నీకు ఒక లక్ష్యాన్ని ఈ పవిత్ర గ్రంథం చూపిస్తుంది. అంత గొప్ప వాక్యాలను ఆ ప్రభు దీనిలో పొందుపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క విశ్వాస సంగ్రహంలో ఏమున్నది? మొట్టమొదటిగా ఆయన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన యొక్క పుట్టుక గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కన్య గర్భంలో నుంచి ఈ లోకంలోనికి అవతరించాడని చెప్పేసి మనం ప్రకటిస్తూ ఉంటాం. ఆ తర్వాత ఆయన అనేకమైనటువంటి శ్రమలను అనుభవించాడని, తర్వాత సిలువ వేయబడ్డాడని, మరణించాడని, భూస్థాపితం గావించబడ్డాడని, మృత్యుంజయుడయ్యాడని, ఆ తర్వాత ఆయన నిత్య జీవాన్ని ప్రసాదిస్తానన్నాడు. ఈ మాటలన్నీ మనకి ఎక్కడ లభిస్తూ ఉన్నాయి? ప్రభు పలికినటువంటి ఈ యొక్క 4 సువార్తల్లో మనకు లభిస్తూ ఉన్నాయి. అటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని మనం ప్రకటిస్తూ విశ్వాస సంగ్రహాన్ని చెప్తూ ఉంటాం. ఆ తర్వాత మనం విశ్వాసుల ప్రార్థనలో నిమగ్నం అవుతూ ఉంటాం. ఈ విశ్వాసుల ప్రార్థన ఎవరి గురించి చెప్తూ ఉంటాం? దేవాలయం గురించి ప్రార్థిస్తాం. దేవాలయ అతి ప్రధానులైనటువంటి పోపు గారి గురించి, బిషప్ గారుల గురించి, గురువుల గురించి, కన్యాస్త్రీల గురించి, ఉపదేశాల గురించి, ఆ తర్వాత సామాన్య ప్రజలమైనటువంటి మన గురించి కూడా ప్రార్థిస్తూ ఉంటాం. మనలో ఆరోగ్యం ఇవ్వమని, మన కుటుంబాలను దీవించమని, మనల్ని ఆశీర్వదించమని, మన పాడి పంటలను ఫలింపచేయమని, మన యొక్క రాకపోకల్లో మనకు తోడుగా ఉండమని అనేకమైనటువంటి తలంపులతో ఒక్కరుగా ప్రార్థించం. అనేక మంది కలిసి ఒకరి కోసం మరొకరు ప్రార్థిస్తూ ఉంటాం. అంత గొప్ప ప్రార్థనతో కూడినటువంటి పవిత్రమైనటువంటి సాంగ్యమే ఈ యొక్క దివ్య పూజా బలి. ఆ తదుపరి మనం చేసేటువంటిది అతి పవిత్రమైనటువంటిది ఏమిటంటే అర్పణ. ఈ అర్పణలో మనం సమర్పించేటువంటిది గోధుమ అప్పమే మరియు ద్రాక్షారసమే. అలనాడు ఆ ప్రభువు కూడా కడరాత్రి భోజనానికి తన యొక్క శిష్యులను సంసిద్ధులను చేయమన్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చినది కూడా గోధుమతో తయారు చేయబడినటువంటి రొట్టెయే, తరువాత ద్రాక్ష పళ్ళతో తయారు చేయబడినటువంటి ద్రాక్ష రసమే. కానీ ఆ ప్రభువు ఆ రెండింటిని స్వీకరించి దేవునికి సమర్పిస్తూ ఉన్నాడు. సమర్పించి ఏమడుగుతూ ఉన్నాడు? తన యొక్క శరీరముగాను తన యొక్క రక్తముగాను వాటిని మార్చమని అడుగుతూ ఉన్నాడు. మనం అక్కడ ఒక ప్రార్థన చేస్తాం. సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుతున్న ఈ బలి సర్వశక్తి గల అయిన సర్వేశ్వరునికి అంగీకారమగునట్లా ప్రార్థించండి. మొట్టమొదటిగా ఆయన్ని కీర్తించటం కోసం, రెండవదిగా మన యొక్క ప్రయోజనం కోసం, ఈ యొక్క తిరుసభ అంటే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి కథోలిక శ్రీసభ యొక్క ప్రయోజనము కొరకు, మన ప్రయోజనము కొరకు ఈ గురువు ద్వారా సమర్పించబడుతున్నటువంటి ఈ బలిని స్వీకరించు ప్రభో అని చెప్పి ప్రార్థించేటువంటి ఒక గొప్ప ప్రార్థన. ప్రార్థన తర్వాత అర్పణ ప్రార్థన ఉంటుంది. మనందరం కూడా భక్తితో లేచి నిలబడి ఆ అర్పణ ప్రార్థనలో పాల్గొంటాం. ఆ అర్పణ ఏంటి, ముఖ్యంగా దాని యొక్క పరమార్థం ఏంటి? ఏ విధంగా అయితే ఇదిగో ఈ యొక్క అప్పమును ద్రాక్షరసమును ప్రభువా నీ శరీరముగాను నీ రక్తముగాను మారుస్తూ ఉన్నావో, అదేవిధంగా అల్పమైనటువంటి అయోగ్యమైనటువంటి అనర్హమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి నా జీవితంలో కూడా మార్పును సంభవింపచేయి. నీ పవిత్ర హస్తాల మీదుగా ఇదిగో ఈ యొక్క అప్పమును సాక్షాత్తు మీరు ప్రతిష్ఠించుకుంటున్నారు, మిమ్మల్ని మీరే దీనిలో సమకూర్చుకుంటున్నారు. ఈ యొక్క ద్రాక్షారసమును మీ యొక్క రక్తముగా మారుస్తూ ఉన్నారు. మరి అల్పమైనటువంటి నా జీవితము, స్వల్పమైనటువంటి నా జీవితము, అయోగ్యమైనటువంటి నా జీవితము, అనర్హత పొందుతున్నటువంటి నా జీవితాన్ని మార్చు ప్రభువా. నన్ను నీ వానిగా చేసుకో, నీ దానిగా చేసుకో, నీ మార్గంలో నడిచేవానిగా చేసుకో, నీలో నిన్ను స్తుతించి ఆరాధించేటువంటి వ్యక్తిగా నన్ను మలచు, నీపై ఉన్నటువంటి విశ్వాసాన్ని నాలో అంచెలంచెలుగా పెంపొందించు తండ్రి అని ప్రార్థిస్తూ గురువు ఆ యొక్క అర్పణలపై ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మనం కృతజ్ఞత అర్చనలోనికి ప్రవేశిస్తూ ఉంటాం. ఈ కృతజ్ఞత అర్చనలో మనం అందరము ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక, మన యొక్క మనసులను మన యొక్క తనువులను ఆయన వైపు తిప్పమని, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించమని గురువు తెలియచేస్తూ ఉంటాడు. అప్పుడే మనం ఆ ప్రార్థన ఆలకించిన పిదప అందరము దళాధిపతి అయిన సర్వేశ్వరునికి స్తుతులు అర్పిస్తూ ఉంటాం. ఆ పవిత్రుడైనటువంటి ఆయన నామాన్ని ప్రశంసిస్తూ పొగుడుతూ మోకరిస్తాం. ఎందుకో తెలుసా? కృతజ్ఞతార్చనలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. అతి ప్రధానమైనటువంటి సాంగ్యం.
పూజా బలిలో అతి ప్రధానమైనటువంటి సాంగ్యము ఈ కృతజ్ఞతా బలి. ఈ కృతజ్ఞతా బలి దగ్గర ఎందుకు మోకరిస్తామంటే, సాక్షాత్తు ఈ యొక్క అప్పంలోనికి ఆయన వేంచేయబోతూ ఉన్నాడు. ఈ యొక్క ద్రాక్షారసంలోనికి ఆయన వేంచేయబోతూ ఉన్నాడు. దానిని ఆయన తన యొక్క శరీరముగాను మరియు తన యొక్క రక్తముగా మార్చుకుంటున్నాడు. అంత గొప్ప మహా అద్భుతం, వర్ణింపదగినటువంటి అద్భుతం. మన యొక్క నేకెడ్ I, ఈ యొక్క కంటికి అది సుస్పష్టంగా కనిపించనటువంటి అద్భుతం. మన యొక్క మేధాశక్తికి ఏ విధంగా కూడా తలంపుకు కూడా తెచ్చుకోలేనటువంటి ఒక మహా అద్భుతం జరుగుతూ ఉంటుంది ప్రతి దివ్య పూజా బలిలో. అందువలనే ఆ అద్భుతాన్ని తల వంచుతూ మనం ఏం చేస్తాం? మోకరిస్తాం. మోకరించి స్తుతించటం ప్రారంభిస్తాం. అటువంటి ఆ స్తుతిలో ప్రక్రియే ఆ ప్రభు చెప్పినటువంటి ఆ ప్రార్థన. కృతజ్ఞత స్తోత్రములు చెల్లించి దాన్ని త్రుంచి వారికిచ్చి, ఇది నా శరీరము, దీన్ని మీరు భుజించండి, ఇది నా రక్తము, దీన్ని మీరు పానము చేయండి అని లూకా శుభవార్త, మత్తయి శుభవార్తలో పలికినటువంటి మాటల యొక్క ఆధారంగా ఈ కృతజ్ఞత అర్చన క్రమములో తల్లి శ్రీసభ ఎంతో భక్తియుతంగా ప్రభు యొక్క పదాలను తన యొక్క యాజకత్వంలో భాగం పంచుకునేటువంటి గురువు నోట ద్వారా పలికే విధంగా పొందుపరచడం జరిగింది. మాలో యోగ్యత ఉన్నదా? మాకు అర్హత ఉన్నదా? అంటే ఆ ప్రభు దృష్టిలో మేము అల్పులం అవ్వచ్చు, మేము అయోగ్యులం అవ్వచ్చు, మేము అనర్హులమే అవ్వచ్చు. కానీ ఆ ప్రభు తన యొక్క దివ్యమైనటువంటి హస్తాల చేతి మీదుగా ప్రతి గురువుని అభిషేకించి ఈ పవిత్రమైనటువంటి అప్పమును ద్రాక్షరసమును ఆయన యొక్క శరీర రక్తాలుగా మార్చగలిగేటువంటి ఆ అనుగ్రహాన్ని ఆ ప్రభు ప్రతి గురువుకి ఇస్తూ ఉన్నాడు. అంత గొప్ప సాంగ్యం అక్కడ జరుగుతుంది కాబట్టి మనము మోకరించి ఆ కార్యంలో పాల్గొంటూ ఉన్నాం. మోకరింపు దేనికి? పరమోన్నతుడు మహోన్నతుడైనటువంటి తేజోమైనటువంటి ఆ దేవుని యొక్క సన్నిధిలో నిలబడలేము, మోకరించగలం. ఇక్కడ ఒక అద్భుతం జరుగుతూ ఉన్నది. ఆ అద్భుతాన్ని చూడటానికి కూడా ఈ కళ్ళు, ఈ తనువు, ఈ శరీరం ఏవి కూడా సరిపోదు. కానీ విశ్వాసం అనేటువంటి గొప్ప వరముతో మనం మోకరించి ఆ పవిత్ర సాంగ్యంలో పాల్గొంటూ ఉంటాం. మరి ఆ యొక్క ప్రార్థనలో ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తారు. మనం మోకరించి ఆలకిస్తే అర్థమవుతుంది. చివరికి మన కుటుంబాల్లో మరణించినటువంటి వారి కోసం ప్రార్థిస్తారు. మీ యొక్క మనవులను వ్యక్తపరచుకోమంటారు. గర్భఫలం కోసం, ఆరోగ్యం కోసం, జ్ఞానం కోసము, వివేకం కోసం, విచక్షణ కోసం ప్రార్థించేటువంటి అవకాశాన్ని దానిలో భక్తియుతంగా పాల్గొని మనకు ప్రార్థించేటువంటి అవకాశాన్ని ప్రసాదించబడుతుంది. తరువాత గొప్ప స్తుతి.
వారి ద్వారా, వారితో, వారి యందు, క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు అనేటువంటి పదాలతో గొప్ప స్తుతి చేస్తారు ఆయనకి. ఏమివ్వగలం మనం? స్తుతి ఆరాధన మాత్రమే చెల్లించగలం. ఏమివ్వగలం? కృతజ్ఞత మాత్రమే చెల్లించగలం. అంత గొప్ప దేవునికి క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తు యందు సర్వశక్తి గల సర్వేశ్వరునికి మనం ఏం చెల్లిస్తున్నాం? కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ గొప్ప స్థుతిలో ప్రతి ఒక్కరూ కూడా మోకరించి భక్తియుతంగా ఆ యొక్క పరమ ప్రసాదమైనటువంటి, పరమ ఔషధమైనటువంటి దివ్య సప్రసాదము వైపు చూస్తూ, తల వంచుకొని కాదు, దివ్య సప్రసాదం వైపు చూస్తూ దానిలో భక్తియుతంగా పాల్గొని గురువుతో దాన్నే మనము గొప్ప స్తుతి అని అంటున్నాం. ఆ తదుపరి మనం స్వీకరించేటువంటిది దివ్య సప్రసాదం. ఈ దివ్య సప్రసాదం ముందుగా పరలోక ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ పరలోక ప్రార్థనలో సాక్షాత్తు ఎవరు నేర్పినటువంటి ప్రార్థన అది? ప్రభు అయినటువంటి క్రీస్తు నేర్పినటువంటి ప్రార్థన. ఆ ప్రార్థనలో ఉన్నటువంటి 7 ప్రత్యేకమైనటువంటి అంశాలను నీలోనికి అలవర్చుకుంటూ, నీ జీవితానికి అన్వయింప చేసుకుంటూ, ప్రభు తన యొక్క శిష్యులతో ఏ విధంగా అయితే ప్రార్థించండి ఈ విధంగా అని చెప్పారో, ఆయనతో మనం కూడా కలిసి ఆయన మనలోనికి ఆహ్వానించబోయే ముందు చేసేటువంటి ఒక గొప్ప ప్రార్థన. ఆ తర్వాత మనం ఒక ప్రార్థన చేస్తూ ఉంటాం. మన యొక్క కష్టాలను, మన యొక్క ఇబ్బందులను, ఒడిదుడుకులను, వ్యాధుల నుంచి మనల్ని విముక్తి చేయి ప్రభువా అని చెప్పేసి మనం గురువు ప్రార్థించినప్పుడు మనం ఏమన్నా, ఏలయనా మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ. నా యొక్క అస్వస్థత పోవాలన్నా, నాలో ఉన్నటువంటి భయం పోవాలన్నా, ఆందోళన పోవాలన్నా, నాలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి కల్మషం పోవాలన్నా, నేను ధైర్యంగా ఒక విశ్వాసిగా నీలో జీవించాలన్నా, ఇదంతా కూడా దేనికి చెందినది? ఆయన యొక్క మహిమకు, ఆయన యొక్క అధికారానికి మరియు ఆయన యొక్క రాజ్యానికి సంబంధించింది అని నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. ఆ ప్రకటనకు ముగ్ధుడైనటువంటి ఆ దేవుడు నీకేమిస్తాడో తెలుసా? శాంతిని ప్రసాదిస్తాడు. నీకేమిస్తాడు? శాంతిని ప్రసాదిస్తాడు. నువ్వు ముగ్ధుడవై, ముగ్ధురాలవై ఆయన ప్రశంసిస్తూ ఉన్నావు. ఏలయనా మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ. అదే ఈ యొక్క సమస్తమంతా కూడా విస్తరిల్లాలి, నా జీవితంలో విస్తరిల్లాలి, నా కుటుంబంలో కూడా అది ఎల్లప్పుడూ విస్తరిల్లాలి. నా కుటుంబంలో నీ రాజ్యమే ఉండాలి, నా కుటుంబంలో నీ అధికారమే ఉండాలి, మరియు నా కుటుంబ సభ్యుల ద్వారా నీకే మహిమ చెల్లించబడాలి అని నువ్వు చేసేటువంటి ప్రార్థనకు ముగ్ధుడైనటువంటి ఆ దేవుడు నీకు శాంతిని, సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు. నాకు గురి అయి చంపేస్తారేమో, వారిని ఏదైనా నాశనం చేస్తారేమోనని భయపడుతూ అందరూ ఒక గదిలో ఉండి తలుపు వేసుకున్నప్పుడు ప్రభు వారికి ప్రత్యక్షమై ఏమంటున్నాడు? భయపడవద్దు, మీకు నా యొక్క శాంతి కలుగునగాక అని చెప్పి వారికి ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీవు ఎప్పుడైతే నీదే రాజ్యము, నీదే మహిమ, నీదే అధికారము నా జీవితంలో చెల్లాలి, చెల్లించబడాలని నువ్వు కోరుకుంటావో, నీకు, నీ కుటుంబానికి, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రభు తన యొక్క శాంతి సమాధానాలను ప్రసాదిస్తూ ఉంటాడు. తదుపరి మనం ఏం చేయబోతూ ఉన్నాం? దివ్య సప్రసాదాన్ని స్వీకరించబోతాం. ఆ స్వీకరించబోయే ముందు గురువు ఒక ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనకు మనం అందరం ఏమి సమాధానం చెప్తాం? ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించిన వారు, ఈ గొర్రెపిల్ల విందునకు పిలువబడిన మనము ధన్యులు అని పలికినప్పుడు మనం అందరం ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తాం. నీవు నా ఇంట ప్రవేశించడానికి నేను యోగ్యుణ్ణి కాను, నేను అల్పుడును. మరొక్కసారి మనం ప్రకటిస్తున్నాం మన యొక్క అల్పత్వాన్ని, మన యొక్క అనర్హతను, మనలో ఉన్నటువంటి దీనత్వాన్ని, మనలో ఉన్నటువంటి ఈ యొక్క మానవ తప్పిదతో కూడినటువంటి జీవితాన్ని మరొక్కసారి చెప్తూ, ప్రభువా, నీవు నాలోనికి ప్రవేశించడానికి నేను ఏమాత్రం కూడా యోగ్యుడను కాను. అయినప్పటికీ మనం ఆయన్ని మనలోనికి ఆహ్వానిస్తూ ఉంటాం. కరుణామయుడు, కరుణా సముద్రుడైనటువంటి ఆయన మన యొక్క జీవితాలను, మన యొక్క బ్రతుకులను బాగు చేస్తాడనేటువంటి ధైర్యంతో మనం ఆయన్ని మనం ఏం చేస్తాం? మనలోనికి ఆహ్వానించి స్వీకరిస్తూ ఉంటాం. అయితే అంత గొప్ప దేవుణ్ణి, అంత మహిమతో కూడినటువంటి ఆయన్ని ఎంత భక్తిపూర్వకంగా స్వీకరిస్తూ ఉన్నాం? ఆలోచించుకోండి మీరందరూ. నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను. దివ్య సప్రసాదం స్వీకరించడం అనేటువంటిది సాక్షాత్తు ప్రభు అయినటువంటి క్రీస్తుని నీలోనికి ఆహ్వానిస్తున్నావు. ఆ కొద్ది క్షణాలైనా సరే, బహుశా ఒక 2 నిమిషాలు, కనీసం ఒక నిమిషమైనా సరే, ప్రభా నీవు నాకు తోడుగా ఉన్నావు, నీవు నాకు చాలా దగ్గరగా ఉన్నావు, నా హృదయంలోనికి ప్రవేశించావు అనేటువంటి అనుభూతితోటి, అటువంటి స్పందనతోటి ఆయనతో ఒక్క క్షణం ఈ ప్రపంచాన్ని మర్చిపోయి, నీ కుటుంబాన్ని మర్చిపోయి, నీ చుట్టుప్రక్కల పరిస్థితులను మర్చిపోయి ఆయన నీలోనికి ప్రవేశించాడు అన్నటువంటి ఆ యొక్క తలంపుని ఆయనపైనే కేంద్రీకరిస్తూ ఆ ఒక్క క్షణం, ఆ కొన్ని క్షణాలు నువ్వు ఆయనతో ఏకీభవిస్తున్నావా లేదా అని ఆత్మపరిశీలన చేసుకోండి, విశ్వాసిగా, విశ్వాసురాలుగా. ఆ తదుపరి గురువు సమాప్త క్రమానికి వెళ్తూ ఉంటాడు. ఆ సమాప్త క్రమంలో మనందరి గురించి ప్రార్థించి చివరికి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటాడు. పితాపుత్ర పవిత్రాత్మ పేరు మీదుగా ఇస్తూ ఉంటాడు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడాలని, మనందరినీ కూడా దీవించాలని, మనందరినీ కూడా ఆయన యొక్క కృపలో పదిలంగా ఉంచాలని, మళ్ళా అటువంటి పవిత్రమైనటువంటి బలిలో పాల్గొనేంత వరకు కూడా ఆయన యొక్క కృప, ఆయన యొక్క దీవెన, ఆశీర్వాదము మనకు బహుగా బహు గొప్పగా ఇవ్వబడాలని ప్రార్థిస్తూ సమాధానంతో వెళ్ళి ప్రభు ప్రేమలో జీవించండి. ఎక్కడికన్నా వెళ్ళు, ఏదన్నా చెయ్యి, కానీ ప్రభు ప్రేమలో జీవించు, సమాధానంతో ఉండు అనేటువంటి గొప్ప వచనాలతోటి ఈ యొక్క పవిత్రమైనటువంటి దివ్య పూజాబలిని పరిపూర్తి చేసి అంతిమ గీతం పాడుతాం. ఈ యొక్క అంతిమ గీతంలో ఆయన చేసినటువంటి మేలులకు కృతజ్ఞత తెలుపుతూ పాడుతూ ఉంటాం.
ఆయన చేసినటువంటి మేలులకు కృతజ్ఞత తెలుపుతూ పాడుతూ ఉండేటువంటి ఒక గొప్ప కీర్తన. ఇంత గొప్ప అర్థాన్ని ఈ పవిత్రమైనటువంటి దివ్య పూజా బలిలో పొందుపరచడం జరిగింది. ఇది కేవలం ఒక గొప్ప అనుభూతి, అనుగ్రహము, ఒక దీవెన, ఒక ఆశీర్వాదము, మహోన్నతమైనటువంటి ఔషధం. నిన్ను, నన్ను, మనల్ని అందరినీ స్వస్థపరచగలిగి, దీవించగలిగి, కృపతో నింపగలిగి, ఆయన సొంతం చేసుకోగలిగే ఒక పరమ ఔషధాన్ని తన యొక్క శరీర రక్తాలుగా మనం భక్తియుతంగా స్వీకరించేటువంటి ఒక పవిత్రమైనటువంటి సాంగ్యం ఈ యొక్క దివ్య పూజాబలి. అటువంటి దివ్య పూజాబలిలో పవిత్రంగా పాల్గొనే భాగ్యాన్ని కల్పించమని ప్రతి దివ్య పూజాబలిలో పాల్గొంటున్నటువంటి మనము ప్రార్థిస్తూ ఆయన యొక్క ఆశీర్వాదాలను పొందుకుందాం.